హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి మనం ప్లాంట్స్కి ఒక మంచి ఎంత చాలా బలమైన లిక్విడ్ ఫెర్టిలైజరు ఇచ్చుకునే ముందైతే ఇక నేను ఈరోజు తెంపిన మందారాలన్నీ చూపిస్తున్నాను. ఇక ఈ రెడ్ మందారాలు అయితే చాలా బాగుంటాయి. కాకపోతే అన్నీ కూడా మొత్తం విచ్చుకోలేదు. ఇంకా ప్లేట్లో వైట్ మందారాలు అయితే అస్సలు కనిపించట్లేదు, ఎందుకంటే అవి చాలా లేటుగా విచ్చుకుంటాయి, అన్ని పూల కంటే కూడా లేటుగా విచ్చుకుంటాయి. ఇక మరి ఈ ఫ్లవర్స్ అన్నీ తెంపేశాను. ఇక చివరికి వచ్చేసరికి కనకాంబరాలు కూడా చాలా వరకు తెంపేశాను. కాకపోతే ఈరోజు వచ్చిన పూలను కూడా ఇట్లా చూపిద్దాము. మరి కనకాంబరాల ప్లాంట్స్ కూడా ఎక్కువ మంది పెట్టుకోవాలంటే, అంటే గార్డెన్ ఉన్నా లేకున్నా సరేనండి, ఈ ప్లాంట్స్ పెంచుకోవాలంటే కొంచెం సందేహిస్తూ ఉంటారు, మరి వస్తాయా రావా, పెద్ద కంటైనర్ కావాలేమో అని. అదేం లేదండి, ఇక్కడ మీకు కంటైనర్స్ కూడా చూపిస్తున్నా. అసలు చాలా చిన్న చిన్న కంటైనర్స్లే. ఇక మనం వేస్ట్గా పడేద్దాం అనుకున్న డబ్బాలు ఉంటాయి కదా కొన్ని, ఇంత చిన్నవి దేనికి పనికొస్తాయిలే అని, అట్లాంటి వాటిల్లో ఈ మొక్కలు అయితే మంచిగా చాలా ఈజీగా పెరుగుతాయి. అంతేకాకుండా ఇవి చాలా లో మెయింటెనెన్స్ ప్లాంట్. ఇంకా దీనికైతే నేను అసలు కంపోస్ట్ ఇచ్చేది చాలా తక్కువ. మామూలుగా ఎప్పుడు అన్ని ప్లాంట్స్కి ఇచ్చినట్టు లిక్విడ్ ఫెర్టిలైజర్ వేస్తూ ఉంటాను, కానీ అంత మాత్రానికే చాలా బాగా పూస్తాయి. ఇక ఎప్పుడైనా సరే సాయంత్రం పూట అయితేనే ఈ కనకాంబరాలు, ఇంకా చెమ్మేలి ఫ్లవర్స్, ఇంకా కొన్ని రకాల మల్లెపూలు అవన్నీ తెంపి మాల కడుతూ ఉంటాను. ఇక ఒక్కొక్కసారి నేను తెంపలేదనుకోండి, ఒక్కరోజు మిస్ అయ్యామంటే కనుక ఇట్లా అన్నీ రాలిపోతూనే ఉంటాయి. అంటే అంత డైలీ వస్తూనే ఉంటాయి ఈ కనకాంబరాలు అయితే. అందుకని ఒక్క ప్లాంట్, ఒక్క రెండు ప్లాంట్స్ అయితే పెట్టుకోండి ఎవరైనా సరే. మరి ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తున్నదైతే, ఈ వీడియో కూడా నేను ప్రిపేర్ చేసినప్పుడు వీడియో షేర్ చేశాను. ఇక ఇదేంటంటే మనం Chouhan Q పద్ధతిలో అరటిపండు బెల్లము, ఇంకా లేదంటే తీయటి పళ్ళతోటి చేసుకోవచ్చు అని చెప్పాను. అట్లాంటి వాటితోటి. ఇక లేదంటే అంటే ఏపుగా పెరిగే ఏ మొక్కలైనా ఉంటాయి కదా, ఏపుగా పెరిగేటివి అని అంటే ఇక్కడ మీకు చూపించేదైతే బనానా అరటి పువ్వు, అంటే బనానా ఫ్రూట్ తోటి చేసుకోవచ్చు. ఇక అరటి ఆకులు, అరటి పువ్వు వీటన్నింటితో కూడా చేసుకోవచ్చు అండి. ఇక ఇదే కాకుండా మామిడి పళ్ళు, సపోటా పళ్ళు, అంటే తీయగా ఏముంటాయి అవి, పప్పాయ, ఇంకా లేదంటే కొన్ని రకాల ఆకులు కూడా ఏమంటే మునగాకు, మలబరీ ఆకు ఇట్లా, లేదంటే తోటకూర, హెల్తీగా ఎక్కువగా ఏవి పెరుగుతాయో వాటి ద్వారా చేసుకుంటే కనుక ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అన్నది ఇంకా మనకు మొక్కలు కూడా వీటంత బలంగా వీటిలాగా చక్కగా ఏపుగా పెరుగుతాయి అనేసి అర్థమండి. అందుగురించని ఇక ఇప్పుడు మీకు చూపించేదైతే అరటి పువ్వుతో చేశానని చెప్పాను కదా. మరి ఇందులో జ్యూస్ అంతా కూడా నేను ఈ ఆకులన్నీ పిండేసి ఆ జ్యూస్ అంతా పక్కన తీసి పెట్టేసుకున్నాను.
ఇది చేయడానికి కొంత ప్రాసెస్ ఉంటుందని చెప్పాను కదా, అట్లా ప్రాసెస్ అంతా అయిపోయాక ఆ వచ్చిన లిక్విడ్ అంతా ఒక దాంట్లోకి తీసి పెట్టుకొని ఇప్పుడు ఈ పిండేసిన ఆకుల్ని మాత్రం ఇందులో యూజ్ చేస్తున్నాను. ఇది కూడా ఏం వాటర్ అనుకుంటున్నారు మరి? మనం డైలీ ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ ఉంటాయి కదా, అవేనండి. అవన్నీ ఇక్కడ తీసి కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి ఇంకా నార్మల్ వాటర్ కూడా అన్నీ నింపి పెట్టేసుకున్నాను. ఇక ఇందాక మీకు చూపించాను కదా, అది పెరుగు ప్యాకెట్ మనం తెచ్చుకున్నప్పుడు కట్ చేసి పెరుగు అంతా తీసినాక కొంచెం మిగిలిపోతుంది కదా, ఆ ప్యాకెట్లు కూడా నేను ఇందులో వేసేస్తాను. ఇక అందుకే దాంట్లో ఉన్నదంతా కూడా ఆల్రెడీ మీకు బకెట్లో చూస్తే అర్థమైపోయింది కదా, అదంతా పెరిగేనండి. అట్లా తీసి వేసామనుకోండి, ఇక ప్యాకెట్లో ఉన్న పెరుగంతా ఇందులో వాటర్లోకి వచ్చేస్తుంది. ఎందుకంటే మన మొక్కలకి ఇట్లా పెరుగు మజ్జిగ బలం అని ఎప్పుడు చెప్తూ ఉంటా కదా, అందు గురించి అని ఈ వాటర్లోనే ఇప్పుడు నేను తెచ్చిన, అంటే ఇందాక మీకు చూపించిన అరటి పువ్వు బెల్లం ఇందులో కలిపేశాను. ఇట్లా మనం డైల్యూషన్ అయితే ఎక్కువగా చేసుకోవాలి. ఆల్రెడీ అదంతా నేను లిక్విడ్ తీసేసింది కాబట్టి ఇక అది పొట్టు మాత్రం ఆ పిప్పిలో కూడా చాలా ఉంది. ఇక ఇది మరి పిప్పి కూడా తీసాక ఊరికే పడేయొద్దండి. అందు గురించని నేను మరీ ముఖ్యంగా ఈ వీడియో షేర్ చేసేది కూడా ఆ పిప్పిని కూడా మనం ఇట్లా ఒక్కొక్కసారి కూడా యూజ్ చేసుకోవచ్చు. మరి బియ్యం కడిగిన వాటర్ ఇస్తున్నారు కదా, మరి ఇప్పుడెందుకు లిక్విడ్ ఫెర్టిలైజర్ అని అంటే కరెక్టే, కాకపోతే అందులో బియ్యం కడిగిన వాటర్ అవన్నీ తక్కువగా ఉన్నాయి. ఇక మరి ఇదైతే స్పెషల్ జ్యూస్ కదా, మరి మొక్కలకు సంబంధించి ఇప్పుడు మీకు ఫ్రూట్స్ చూపిస్తున్నా కదా, ఫ్రూట్స్ కానివ్వండి ఫ్లవర్స్ కానివ్వండి ఏదైనా సరే ఈ లిక్విడ్ ఇవ్వడం వల్ల స్పెషల్ లిక్విడ్ కాబట్టి పువ్వులు అయితే మంచిగా పెద్ద సైజులో వస్తాయి. ఇంకా లేదంటే ఇక్కడ మీకు చూపిస్తున్నాయి బీరకాయ పిందెలండి, ఇవన్నీ కూడా పిందెలు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా మంచిగా గ్రో కావాలి, పెద్ద సైజులో రావాలి అంటే ఇట్లాంటి లిక్విడ్స్ మాత్రం ఈ స్పెషల్ లిక్విడ్స్ మనం ఒక 15 డేస్కి ఒకసారి ఏదైనా ఒకటండి, అంటే మనం చాలా రకాలుగా లిక్విడ్స్ అయితే నేను చెప్తూనే ఉన్నా కదా, అట్లాంటివి ఏవో ఒకటి ఈ బియ్యం కడిగిన వాటర్లో కలిపి ఇచ్చుకున్నామంటే అప్పుడు ఈ మొక్కలకి ఉన్న ఫ్లవరింగ్కి కానీ ఫ్రూటింగ్కి కానీ చక్కగా హెల్ప్ అవుతుంది. ఇంకా ఇది ఇవ్వడం వల్ల వాటి సైజు కూడా మంచిగా పెరుగుతుంది. అందుకోసమని నేను అప్పుడప్పుడు మనం ఎప్పుడైనా ఏమి లేనప్పుడు ఇట్లాంటివి ఇచ్చుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇది అరటి పువ్వు ఒకటి, ఇంకా బనానా బెల్లం అయితే నేను రెగ్యులర్గా అది ఎక్కువ చేస్తూనే ఉంటాను. ఇక దీంతో పాటుగా మునగాకు బెల్లం వేసి కూడా చేశానండి. ఎందుకంటే మనకు మునగాకు కూడా అసలు ఆకు కట్ చేస్తున్న కొద్దీ మస్తు విపరీతంగా పెరుగుతూనే ఉంటుంది మునగాకు. అందుగురించి అని ఇట్లా మనకి ఏవి ఎక్కువగా గ్రో అవుతాయో వాటి ద్వారా, వాటి ఆకుల ద్వారా, వాటి పళ్ళ ద్వారా అయితే చేస్తారు. ఇక ఇక్కడ చూపిస్తున్నా కదా కాకర పాదు, ఇది ఈ పాదు నిండా పిందెలే ఉన్నాయి. మరి వీటికి కూడా వేటి వేటికి ఇవ్వచ్చు అని అందుకే చూపిస్తున్నాను. ఇట్లా ఉన్న ప్రతి వాటికి అండి, అంటే పూత, కాపు, ఫ్లవరింగ్ అవనివ్వండి, ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ, ఆకుకూరలకు మాత్రం అవసరం లేదు ఇది. అందుకే ఇప్పుడు మీకు దేని దేనికి ఇవ్వచ్చు అన్నది కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఇక కింద ప్లాంట్స్కి అయితే అట్లా ఇచ్చేసాను మొత్తము. ఇప్పుడు వచ్చేసి పైన అండి, పైన కూడా సేమ్ 20 లీటర్స్ బకెట్లో ఒక 1 స్పూన్ మాత్రం ఇందాక మీకు చూపించింది అయితే అరటి పువ్వు బెల్లానికి సంబంధించిన పిప్పి, ఆ పిప్పిని ఒక 1 స్పూన్ వేసాను. ఇది చాలా తక్కువే పడుతుందండి, ఇంత కూడా అవసరం పడదు అసలు. కాకపోతే ఇప్పుడు నేనైతే వేసేసాను, ఇంకా పర్వాలేదు. ఇక్కడ కొద్దిగా పెద్ద మొక్కలు ఉన్నాయి, చిన్న వాటితో పాటుగా పెద్దవి కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకోసమని అంటే ఇది మనం చేసుకునేదంతా ఆర్గానిక్ మెథడ్లో కదా, అందు గురించి అని కొద్దిగా ఎక్కువ తక్కువైనా పర్వాలేదండి. కెమికల్స్ అయితే కనుక మనకు ఎక్కువ తక్కువలు అయితే మొక్కలకు ప్రాబ్లం అవుతుంది. ఇక ఇది మంచి ఆర్గానిక్ది కాబట్టి ఏం పర్వాలేదు. ఇక ఈ టమాటా చూడండి, నిన్ననే చూపించాను కదా పక్షులు హోల్స్ పెట్టేశాయని. చెట్టుకుంటే మాత్రం వాటికి మొత్తం అన్ని పళ్ళకి హోల్స్ పెట్టేస్తాయి. ఇక దాన్ని తెంపి పక్కన పెట్టాను కదా, వాటిని మాత్రం ముట్టుకోవట్లేదు అసలు. ఇక మరి అంత పెద్ద ప్లాంట్స్కి ఇచ్చేసాం కదా. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు చూడండి, ఇది పొట్లపాదు, దీనికంతా కూడా మొత్తం ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇక ఈ టైంలో ఇస్తేనే కరెక్ట్ టైం అండి ఇదైతే, ఎందుకంటే మరీ చిన్న పాదులకైతే అవసరం లేదు. ఇప్పుడు వీటికి పొట్లకాయలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వీటికి ఇచ్చుకోవచ్చు. ఇక ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఇస్తే మొక్క మంచిగా గ్రహించుకుంటుంది, అప్పుడు కాయలు కూడా మంచిగా నిలబడి సైజు కూడా పెద్దగా వస్తాయి. ఇక ఆకుకూరలు, ఆక్సిజన్ ప్లాంట్స్ వీటికైతే వద్దని చెప్పాను కదా. ఇక ఇక్కడ వచ్చేసి చిక్కుడు పాదండి. చిక్కుడు పాది కూడా మొత్తం చిక్కుడుకాయలు అంటే నిన్న కొన్ని హార్వెస్ట్ చేసింది కూడా వీడియో ఒక 2 డేస్ అవుతుంది కదా నేను షేర్ చేసి. ఇలా ఇప్పుడు హార్వెస్ట్ చెయ్యగానే ఇచ్చామనుకోండి, ఇట్లాంటి టైంలో మెయిన్గా మనం వచ్చేసి ఒకటి పూత కాపు స్టార్ట్ అయినప్పుడు ఇట్లా మనం హార్వెస్ట్ చేసినప్పుడు ఏదైనా ఒక బలమైన లిక్విడ్ కానీ బలమైన కంపోస్ట్ కానీ ఇస్తే అప్పుడు మొక్క గ్రహించుకొని ఇప్పుడు ఉన్న ఫ్రూటింగ్కి చక్కగా తోడ్పడుతుంది. ఇక ఇవన్నీ కూడా మళ్ళీ మంచిగా గింజలు మంచిగా ఏర్పడతాయి, అట్లాగే కాయలు కూడా పెద్ద సైజుగా పెరుగుతాయి. అందు గురించి అని ఇక్కడ కూడా దీనికి కూడా ఇచ్చేస్తున్నాను. ఇట్లా మనం చూసుకుంటూ ప్రతి ఒక్క ప్లాంట్కు ఇచ్చేసేయాలండి. Thank you for watching.